ఓం మహాగణపతే నమః. ఫిబ్రవరి 2025 మాసంలో మనము కన్యరాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముఖ్యంగా ఈ రాశి వారికి ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక ఒకసారి గమనించినట్టయితే వీరికి కుజుడు దశమ స్థానంలోను, శుక్రుడు సప్తమ స్థానంలోను, అదేవిధంగా బుధుడు వచ్చేసి మనకి పంచమ షష్ఠ స్థానాల్లో సంచారం అనేది ఉంటుంది. ఇక రవి కూడా పంచమ స్థానంలోను, అదేవిధంగా ఆరవ స్థానంలోను సంచారము, గురువు తొమ్మిదవ స్థానంలోను సంచారము, శని మనకి ఆరవ స్థానము, రాహు ఏడవ స్థానము, కేతు ఒకటవ స్థానంలో సంచారం. ఇవి స్థూలంగా మనకి ఈ కన్య రాశి వారికి ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని ఈ మాసంలో ఈ రాశి వారికి ఏ ఏ ఉత్తమమైనటువంటి ఫలితాలు కలుగుతున్నాయి, అదేవిధంగా ఏ ఏ విషయాల్లో జాగ్రత్తలు వహించడం వల్ల మంచి ఫలితాలు మనం పొందవచ్చో వాటిని గురించి చూద్దాము. ముఖ్యంగా వీరికి బుధుడు, రవి వీరు రెండవ భాగంలో అంటే ఫిబ్రవరి 11, 12 తర్వాత నుంచి చాలా చక్కటి సంచారము ఉంటుంది. ఈ బుధ గ్రహము, రవి గ్రహము ఉత్తమమైనటువంటి ఫలితాలు ఈ కన్యారాశి వారికి అందజేస్తున్నారు. అంటే ముఖ్యంగా ఈ మాసాన్ని కనుక మనం విభజించినట్టయితే 12 తర్వాత మీకు చాలా చక్కటి ఫలితాలు అనేవి అధికంగా ఆ అనుభవంలోకి వస్తాయి. అయితే ముందుగా మనము ఆ చక్కటి ఫలితాలు, ఉత్తమమైనటువంటి ఫలితాలు ఈ మాసంలో ఏమేమి కలుగుతున్నాయో ఒకసారి గమనించినట్టయితే అన్ని రకాలైనటువంటి సదుపాయాలు మీరు ఈ మాసంలో సమకూర్చుకోగలుగుతారు. ఉద్యోగం లేని వారికి తప్పకుండా ఉద్యోగం వస్తుంది, ఉద్యోగ అవకాశాలు అనేవి పెరుగుతాయి. ముఖ్యంగా మీరు కనుక చూసినట్టయితే కన్యరాశి యొక్క అధిపతి బుధుడు, అతను ఆయన ఆరవ స్థానంలోను, అదేవిధంగా దశమాధిపతి కూడా ఆరవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. కాబట్టి వృత్తి విషయంలో తప్పకుండా ఫిబ్రవరి 11 తర్వాత మీకు చాలా చక్కటి ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. తప్పకుండా ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వస్తుంది. క్రయ విక్రయాలు చేస్తున్నా కూడా మీ యొక్క వ్యాపారంలో కూడా లాభాలు అనేది కనిపిస్తున్నాయి. పోటీకి సంబంధించినటువంటి విషయాలు, పోటీకి సంబంధించినటువంటి వృత్తుల్లో ఉన్నట్టయితే తప్పకుండా మీదే పైచేయిగా కన్యారాశి వారికి ఉంటుంది. కమ్యూనికేషన్ అనేది చాలా బాగుంటుంది. వృత్తి విషయంలో చక్కటి కమ్యూనికేషను, మాట తీరు అనేది మీకు ఉంటుంది. తద్వారా ధనలాభము, ప్రోగ్రెస్ అనేది ఈ రాశి వారికి ఈ మాసంలో అధికంగా గోచరిస్తుంది. ఇక రచయితలు కానీ, రైటింగ్ చేసేవారు కానీ, తర్వాత స్కిన్ డాక్టర్స్ కానీ ఇలాంటి వారికి కూడా చాలా చక్కటి ఫలితాలు అనేవి మనకు కనిపిస్తున్నాయి. అకౌంటింగు, ఆడిటింగ్ సంబంధించినటువంటి సంబంధించినటువంటి వృత్తుల్లో ఉన్న వారికి కూడా ఈ మాసంలో చాలా చక్కటి ఫలితాలు అనేవి మనకి గోచరిస్తున్నాయి. ముఖ్యంగా గౌరవం అనేది పెరుగుతుంది, ధైర్యం అనేది పెరుగుతుంది, శత్రువులపైన విజయం అనేది సాధిస్తారు. 12 తర్వాత రవి కూడా మీకు చాలా చక్కటి అనుకూలమైనటువంటి సంచారాన్ని కలిగిస్తున్నాడు. కాబట్టి ఆత్మ ఆత్మధైర్యము అనేది మీకు బాగా పెరుగుతుంది. అదేవిధంగా కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతున్నాయి. ఆర్థిక అభివృద్ధి ఉంటుంది. ప్రయాణాలు చేస్తున్నా కూడా వాటిలో మీకు అనుకూలత కనిపిస్తుంది. కష్టాలు తొలగిపోయి అనుకూలత అనేది అధికంగా మనకు కన్యారాశి వారికి గోచరిస్తుంది. ముఖ్యంగా సమాజంలో గౌరవ మర్యాదలు అనేవి పెరుగుతాయి. ఎందువల్లంటే రవి మీకు ద్వాదశాధిపతి కన్యారాశికి, కాబట్టి ఆయన 6వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. కాబట్టి కాన్ఫిడెన్స్ లెవెల్స్తో ముఖ్యంగా వృత్తిలో మీరు ముందుకెళ్ళడం అనేది జరుగుతుంది. అదేవిధంగా పోటీకి సంబంధించినటువంటి విషయాల్లో కూడా ధైర్యంతో ఉండి, ధైర్యాన్ని కూడగట్టుకుని ధైర్యంతో ఉండి మీరు ఆ పోటీ దాంట్లో మీదే పై చేయిగా చేసుకునేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మానసికంగా సంతోషం అనేది పెరుగుతుంది. అసాధ్యమైనటువంటి పనులు కూడా సుసాధ్యం చేసేటటువంటి అవకాశాలు ముఖ్యంగా కన్యారాశి వారికి ఈ మాసంలో అధికంగా గోచరిస్తున్నాయి. ఇక తృప్తికరమైనటువంటి భోజనం ఉంటుంది. లక్కు అనేది అధికంగా మనకు కలిసి వస్తుంది. ఇక ఈ విషయం మీరు జాగ్రత్త పడాల్సినటువంటి అంశాలు కనుక మనం ఒకసారి కన్యారాశి వారి కనుక చూసినట్టయితే, పనుల్లో కుజుని వల్ల పనుల్లో కాస్త ఆటంకాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ముందుగానే ప్రిపేర్ అయి ఉండడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. ఇక శుక్రుని వల్ల కూడా భార్య భర్తల మధ్య మిస్అండర్స్టాండింగ్స్ కలిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ ముఖంలో మంచి తేజస్సు ఉంటుంది. శుక్రుడు ముఖ్యంగా సప్తమ స్థానంలో సంచారం చేస్తున్నాడు, ఉచ్చ స్థానంలో సంచారం చేస్తున్నాడు. మీపై మీపై దృష్టి ఉంటుంది. ముఖ్యంగా కన్యా రాశి పైన దృష్టి ఉంటుంది. కాబట్టి చాలా చక్కగా అట్రాక్టివ్గా మీరు ఈ మాసంలో ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ దంపతుల మధ్య మనస్పర్ధలు ఉండేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి పొందుతారు. లేజీగా ఉండకండి, యాక్టివ్గా ఉండడం వల్ల ఈ మాసంలో మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక మీరు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు కనుక ఈ కన్యరాశి వారికి ఈ మాసంలో చూసినట్టయితే హనుమంతుని కానీ సుబ్రహ్మణ్య స్వామిని కానీ పూజించండి. తద్వారా మంచి ఫలితాలు కలుగుతాయి. ఇవి స్థూలంగా ఈ రాశి వారికి ఈ మాసంలో ఉన్నటువంటి ఫలితాలు. మనము ఈ వీడియోలో శివరాత్రి గురించి తెలుసుకుందాము. శివరాత్రి రోజు ద్వాదశ రాశుల వారు కానీ ద్వాదశ లగ్నాల వారు కానీ ఎలాంటి పరిహారాలు చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందగలుగుతాము చూద్దాము. ముందుగా మహాశివరాత్రి అంటేనే అది ఒక శుభమైనటువంటి రాత్రి, శివుని యొక్క రాత్రి కాబట్టి చాలా శక్తివంతమైనటువంటి రాత్రి. ఈరోజు మనము శివుణ్ణి పూజిస్తాము. మొత్తం రాత్రి మొత్తము జాగారము అనేది ఉంటాము. అయితే ఏ రోజు ఈ శివరాత్రి వస్తుంది అంటే శివరాత్రి 26వ తేదీ బుధవారం రోజు మనకు మహాశివరాత్రి ఉంటుంది. అయితే ఈ శివరాత్రి రోజు ముఖ్యంగా చతుర్దశి తిథి కృష్ణ పక్షం రోజు వస్తుంది. అయితే ఈ చతుర్దశి తిథి అనేది మనకు ఉదయం 11:08 నుండి మొదలుకొని 8:54 ఉదయం ఫిబ్రవరి 27వ తేదీ వరకు ఈ తిథి అనేది ఉంటుంది. ఇక నిశితకాల పూజ, ఈ శివరాత్రి రోజు నిశితకాల పూజ అనేది రాత్రి అంటే శివరాత్రి రోజు 12:04 నుంచి మొదలుకొని 12:53 వరకు ఉంటుంది. మొత్తము 49 నిమిషముల వరకు ఈ నిశిత కాల పూజ అనేది ఉంటుంది. ఈ సమయంలో శివుడు లింగ రూపంలో మన భూమిపైన అవతారంగా కనిపిస్తాడు అని ప్రతిదీ. ఇక చూసినట్టయితే మనం ఇక ముఖ్యంగా శివుడు మనం గమనిస్తే శివుని యొక్క తలలో చంద్రుడు ఉంటాడు. కాబట్టి చంద్ర రాశిని అదే చూసుకొని, అంటే మన చంద్రుని యొక్క రాశిని బట్టి ఏ ఏ రాశి వారు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఎప్పుడెప్పుడు పరిహారాలు చేసుకోవాలి ఆ శివరాత్రి రోజు అనేది మనం చూద్దాము. దాని ప్రకారంగా చేసుకున్నట్టయితే అధికమైనటువంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకు కలుగుతాయి. శివుని యొక్క కటాక్షాలు మనం పొందవచ్చు. ఇక చూసినట్టయితే ముఖ్యంగా అయితే ఈ శివుని యొక్క రాత్రి 4 ప్రహారాలుగా విభజించడం జరిగింది. అయితే దాంట్లో మనం చూసినట్టయితే మొదటి ప్రహారం ఎప్పటి నుంచి, సూర్యాస్తమయం నుంచి మొదలుకొని ఈ రాత్రి అనేది మనకు సూర్యాస్తమయం నుంచి మొదలుకొని సూర్యోదయం అంటే మరుసటి రోజు సూర్యోదయం వరకు ఉంటుంది. దీన్ని ఈ రాత్రి మొత్తం 12 గంటల యొక్క వ్యవధిని మనము 4 ప్రహారాలుగా విభజించడం జరిగింది. ఒక్కొక్క ప్రహారము దాదాపు 3 గంటల వ్యవధి వరకు ఉంటుంది. అయితే మొదటి ప్రహారం కనుక చూసుకున్నట్టయితే 6:22 రాత్రి నుంచి మొదలుకొని 9:25 వరకు ఉంటుంది. ఇక రెండవ ప్రహారం కనుక చూసుకున్నట్టయితే 9:25 రాత్రి నుంచి మొదలుకొని 12:29 వరకు ఉంటుంది. అంటే ఫిబ్రవరి 27 వస్తుంది అనమాట. అంటే రాత్రి 9:25 నుంచి మొదలుకొని అదే రోజు రాత్రి 12:29 వరకు రెండవ ప్రహారం అనేది ఉంటుంది. ఇక మూడవ ప్రహారము కనుక చూసుకున్నట్టయితే 12:29 నుంచి మొదలుకొని 3:32 ఉదయం వరకు మూడవ ప్రహారం అనేది ఉంటుంది రాత్రి. ఇక నాలుగవ ప్రహారం కనుక చూసుకున్నట్టయితే 3:32 నుంచి మొదలుకొని 6:36 వరకు ఉదయం వరకు ఉంటుంది. అంటే ఈ 4 ప్రహారాలు, ఈ 4 విభజించడం అయినటువంటి 3 3 గంటల్లో ఏ ఏ రాశుల వారు ఎలాంటి పరిహారాలు, ఎలాగా శివుణ్ణి మనం పూజించుకోవాలి, ఏ విధమైనటువంటి మనము చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతామో చూద్దాము. మొదటిగా మొదటి ప్రహారం కనుక తీసుకున్నట్టయితే ఏదైతే మనం 6:22 నుంచి మొదలుకొని 9:25 వరకు అనుకుంటున్నామో ఆ ప్రహారము అగ్నితత్వానికి సంబంధించినటువంటి ప్రహారం. కాబట్టి దీంట్లో శివుడు ముఖ్యంగా ఈ 3 గంటల 3 గంటల్లో శివుడు ఈశాన్ రూపంలో మనకి దర్శనమిస్తాడు. కాబట్టి ముఖ్యంగా ఏదైతే అగ్నితత్వ రాశులు అయితే ఉన్నాయో మేషరాశి, సింహరాశి, అదేవిధంగా ధనస్సు రాశి, ఈ రాశి వారు ముఖ్యంగా ఈ 3 గంటల వ్యవధిలో అంటే 6:22 నుంచి మొదలుకొని 9:25 వరకు శివలింగాన్ని పాలతో అభిషేకించడం ద్వారా చాలా చక్కటి ఫలితాలు పొందగలుగుతారు. శివుని యొక్క కృపా కటాక్షాలు మీ పైన తప్పకుండా ఉంటాయి. అంటే ఈ 3 గంటలు వ్యవధిలో పాలతో కానీ నీటితో కానీ శివలింగాన్ని అభిషేకించడం ద్వారా ఉత్తమమైనటువంటి ఫలితాలు ఈ 3 రాశుల వారు పొందగలుగుతారు. ఇక రెండవ ప్రహారం కనుక మనం చూసినట్టయితే రెండవ ప్రహారము మనకి 9:25 రాత్రి నుంచి మొదలుకొని ముఖ్యంగా 12:29 వరకు రెండవ ప్రహారం అనేది ఉంటుంది. అయితే ఈ ప్రహారము, ఈ సమయము ముఖ్యంగా భూతత్వానికి సంబంధించినటువంటి సమయం. కాబట్టి ఏదైతే మనకు 12 రాశుల్లో భూతత్వానికి సంబంధించినటువంటి రాశులు ఉన్నాయో వృషభ రాశి వారు, కన్యా రాశి వారు, అదేవిధంగా మకర రాశి వారు, ఈ 3 రాశుల వారు ముఖ్యంగా ఈ సమయంలో 9:25 రాత్రి నుంచి మొదలుకొని 12:29 వరకు శివలింగాన్ని, శివుణ్ణి పెరుగుతో అభిషేకించడం ద్వారా చాలా చక్కటి ఫలితాలు పొందుతారు. పెరుగుతో పాటుగా మీరు విభూతితో కూడా అభిషేకం చేయడం ద్వారా శివుని యొక్క కృపా కటాక్షాలు మనం పొందవచ్చు. ఇక తర్వాత ప్రహారం కనుక చూసినట్టయితే మూడవ ప్రహారంలో, ఈ రెండవ ప్రహారంలో ముఖ్యంగా అయితే శివుడు రెండవ ప్రహారంలో ముఖ్యంగా అఘోర రూపంలో దర్శనమిస్తాడు. కాబట్టి శివునికి ఈ రాశివారు, వృషభ రాశివారు, కన్య రాశివారు, మకర రాశివారు విభూతితో కానీ పెరుగుతో కానీ అభిషేకం చేసుకోవడం వల్ల చక్కటి ఫలితాలు అనేవి పొందుతారు. ఇక మూడవ ప్రహారం కనుక చూసినట్టయితే మూడవ ప్రహారం మనకు 12:29 నుంచి 3:32 వరకు, 3 గంటల వరకు ఉంటుంది. 3 గంటల 32 నిమిషాలు అంటే సమయం వ్యవధి 3 గంటలు ఉంటుంది. ఈ మూడవ ప్రహారములో ముఖ్యంగా శివుడు మనకు వామ రూపంలో దర్శనం చేస్తాడు. కాబట్టి ఏదైతే ఈ 3 గంటల సమయము వాయుతత్వానికి సంబంధించినటువంటి సమయం. కాబట్టి వాయుతత్వ రాశులు ఏదైతే ఉన్నాయో ఏంటి, మిథున రాశి, తులారాశి, అదేవిధంగా కుంభరాశి వాళ్ళు, ఈ 3 రాశుల వాళ్ళు శివలింగాన్ని నెయ్యితో అభిషేకం చేయడం వల్ల చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలు ఈ 3 రాశి వారు పొందగలుగుతారు. అదేవిధంగా నెయ్యితో పాటుగా మనకి చెరుకు రసంతో కూడా చేయడం వల్ల ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకు కలుగుతాయి. ఇక చివరి ప్రహారమైనటువంటి నాలుగవ ప్రహారము ముఖ్యంగా 3:32 నుంచి మొదలుకొని 6:36 వరకు నాలుగవ ప్రహారం ఉంటుంది. అయితే ఇది జలతత్వానికి సంబంధించినటువంటి మనకి సమయం కాబట్టి జలతత్వ రాశులు ఏవైతే ఉన్నాయో కర్కటక రాశి, వృశ్చిక రాశి, మీనరాశి, ఈ మూడు రాశుల వారు తేనెతో శివలింగాన్ని అభిషేకం చేయడం ద్వారా, చెరుకు రసంతో అభిషేకం చేయడం ద్వారా ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఈ ప్రహారంలో శివుడు ముఖ్యంగా సద్యోజ రూపంలో మనకు దర్శనం అనేది ఇస్తాడు. అయితే ఇవి స్థూలంగా ఈ రాశుల వారు ఈ సమయంలో చేసుకోవడం వల్ల ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు. ముఖ్యంగా ఒకవేళ మీరు ఏ రాశి వారైనా సరే ఈ రాశి వారు ఈ తత్వాలకు సంబంధించిన వాళ్ళు చేసుకుంటే ఉత్తమం. లేదా ఏ రాశి వారైనా సరే మొదటి ప్రహారంలో పాలతోని, రెండవ ప్రహారంలో పెరుగుతోని, మూడవ ప్రహారంలో నెయ్యితోని, అదేవిధంగా నాలుగవ ప్రహారంలో మనకు తేనెతోని చెరుకు రసంతోని అభిషేకం కనుక చేసినట్టయితే మహాశివరాత్రి రోజు ఆ శివుని యొక్క కృపా కటాక్షాలు తప్పకుండా మీకు కలుగుతాయి. ఒకవేళ అభిషేకం కనుక చేయలేనటువంటి పక్షం కనుక మీకు ఉన్నట్టయితే ఓం నమ శివాయ అనేటటువంటి మంత్రాన్ని జపించడం వల్ల ఈ శివరాత్రి రోజు చక్కటి ఫలితాలు పొందుతారు. అదేవిధంగా మహామృత్యుంజయ మంత్రము జపించడం వల్ల కూడా మనకి ఈ శివరాత్రి రోజు ఉత్తమమైనటువంటి ఫలితాలు, శివుని యొక్క కృపా కటాక్షాలు తప్పకుండా మన అందరిపైన ఉంటాయి. ఇక ఏది ఒకవేళ మీరు జాగరణ రోజు మొత్తం కనుక ఉండలేనటువంటి పరిస్థితి, రాత్రి మొత్తం కనుక ఉండలేనటువంటి పరిస్థితి కనుక ఉన్నట్టయితే మొదటి ప్రహారంలోనైనా సరే ఎంతవరకు ఉన్నా సరే మీరు పాలతోని, నెయ్యితోని, అదేవిధంగా పెరుగుతోని, తేనెతోని అభిషేకం చేసినట్టయితే ఉత్తమమైనటువంటి ఫలితాలు కూడా మీరు పొందగలుగుతారు. ఇవి స్థూలంగా మనకు మహాశివరాత్రి రోజు ద్వాదశ రాశులు చేసుకోవాల్సినటువంటి పరిహారం. ఇక మరొక వీడియోలో మరొక రాశిలో మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజన భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.